నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. జాతీయ స్థాయిలో ఇవాళ ఎన్డీఏ మూడోసారి అధికారంలోకి వచ్చింది అంటే అది ఖచ్చితంగా మోదీ కా పరివార్, మోదీ కా ఇమేజ్ అంటూ కూడా ఖచ్చితంగా ఇప్పటికే బీజేపీ నేతలందరూ నమ్ముతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో తను పెట్టుకున్నటువంటి నిబంధన తన ఉనికే ప్రమాదం వచ్చేలా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే నరేంద్ర మోదీ ఆయన ప్రధాని అయిన తర్వాత బీజేపీలో ఒక నిబంధన తీసుకొచ్చారు. 75 ఏళ్ళ తర్వాత ఎవరు కూడా రాజకీయాల్లో ఉండటానికి వీల్లేదు, మరోవైపు ప్రధానిగా ఉండేందుకు కూడా అర్హులు కారు అంటూ కూడా వాళ్ళే నివేదిక అంటే ఆ తరహా నిబంధన తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఇవాళ తాజాగా మనం గతంలో ఎన్నికల్లో గెలిచిన తర్వాత గెలవక ముందు అనేక సందర్భాల్లో చెప్పాం. ఎందుకంటే మోదీ కా గ్యారంటీ అని ఎప్పుడైతే నరేంద్ర మోదీ వాళ్ళు చెప్తున్నాడో ఆ నరేంద్ర మోదీ మోదీ కా గ్యారంటీకి టైం బౌండ్ లేదు. ఎందుకంటే ఆయన 75 ఏళ్ళు కనుక ముగిసిపోతే ఆయన ఖచ్చితంగా ప్రధానిగా కొనసాగే అర్హత కోల్పోతారు నరేంద్ర మోదీ బీజేపీ విధి విధానాల ప్రకారం. ఇట్లాంటి సందర్భాల్లో మోదీ కా గ్యారంటీ, మోదీ కా గ్యారంటీని ఎన్నికల్లో ఏ విధమైనటువంటి వాగ్దానాలు ప్రజలకు ఇస్తారు, దేశానికి మోదీ కా గ్యారంటీ అనేది ఉండదు అంటూ కూడా మనం చెప్పాం. ఇప్పుడు ఆయనకు 73 ఏళ్ళు కాబట్టి ఖచ్చితంగా 75 ఏళ్ళు అంటే ఇంకొక 2 సంవత్సరాలు, 1.5 సంవత్సరం తర్వాత కొంత ఖచ్చితంగా కూడా ఆయనకి చెక్ పెట్టే పరిస్థితులు కూడా స్పష్టంగా ఉన్నాయి. ఇప్పటికే కొంత స్వపక్షంలోనే విపక్షంలాగా బీజేపీలోనే అంతర్గత కుమ్ములాట్లు, ఆర్ఎస్ఎస్ ఒకవైపు, మరోవైపు పెద్ద ఎత్తున మోదీ తర్వాత నెక్స్ట్ ఎవరైనా చర్చలు, మరోవైపు ప్రధాన రేసులకి చాలామంది కీలక నేతలు, మరోవైపు బీజేపీలో కూడా ఆర్ఎస్ఎస్ మార్క్ ఉండేలా కూడా ఆర్ఎస్ఎస్ సంబంధించిన కొంతమంది వ్యక్తులను కూడా తెర మీద తీసుకొచ్చి పెద్ద ఎత్తున పాలిటిక్స్ కొంత వేడి రాజేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరొకసారి మోదీ వయసు మీద, మోడీకి సంబంధించినటువంటి బీజేపీలో నిబంధన 75 సంవత్సరాల మీద ఇవాళ మరొకసారి తెర మీదకి వచ్చింది. అంటే ఎందుకు తెర మీదకి వచ్చింది అంటే బీజేపీ ఫైర్ బ్రాండ్గా ఎంపీగా పేరొందినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఇవాళ ఆయన సుబ్రహ్మణ్య అస్త్రం మోదీ మీద ప్రయోగిస్తున్నారు. ఏంటి అస్త్రం అంటే ప్రధాని మోదీ పైన మరోసారి ఆయన విరుచుకుపడ్డారు. ఈసారి ఈ మధ్యకాలంలో సుబ్రహ్మణ్య స్వామి వరుసగా బీజేపీ నాయకుల్ని టార్గెట్ చేస్తూ విరుచుకుపడుతున్నారు. సో సెప్టెంబర్ 17వ తేదీన మోదీ 75వ ఏడాదిలోకి ప్రవేశిస్తారు. ఆ రోజున ఆయన ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ ప్రచార సంస్కార్కు కట్టుబడి మార్గదర్శన్ మండల్ ముందు రాజకీయాల నుంచి నిష్క్రమించాల్సి ఉంటుంది. ఆయనే స్వయంగా ఈ రిటైర్మెంట్ ప్రకటన చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇది చేయకుండా కొనసాగితే ఆయన ఇతరత్ర పద్ధతులతో కొంత పదవీచ్యుతులను చేయాల్సినటువంటి వస్తుందని స్వామి సంచలనాత్మకమైనటువంటి హెచ్చరికలు కూడా ఇవాళ వెలువరించినటువంటి పరిస్థితి. అంటే మోదీ పైన కొంత ఈ మధ్య కాలంలో, ఇటీవల కాలంలో 75 నిబంధన కొంత మెడకు చుట్టుకుంటున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు బీజేపీలోనే అసంతృప్తి నేత తరచుగా విమర్శలకు దిగుతున్నారు సుబ్రహ్మణ్య స్వామి. గత వారం ఆయన మోడీ హయాంలో జరిగినటువంటి జీడిపి దిగజారిందని, అయితే కొంత ఎగబాకిందని ప్రచారం చేసుకుంటున్నారనే విమర్శలు కూడా ఆయన స్వయంగా చేశారు. ఇప్పుడు ఏకంగా ఆయన పక్కకు వైదొలిగి కొత్త వారికి అవకాశం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనే పిలుపునిచ్చారు. అంటే ఓవైపు వామపక్ష నేత రాహుల్ గాంధీ విదేశీయుడని పేర్కొంటూ కోర్టులను కూడా ఆశ్రయిస్తూ మరోపక్క పాలకపక్ష నేత పైన కూడా, మోదీ పైన కూడా కొంత విమర్శలకు దిగుతున్నారు సుబ్రహ్మణ్య స్వామి. అంటే బీజేపీ సంస్థాగత అంతర్గత కొంత సంవిధానంలో భాగంగా నేతలకు వయోపరిమితి నిబంధన కొంత అలిఖితంగా అమల్లో ఉంది. దీని మేరకు ఖచ్చితంగా ఏ వ్యక్తి అయినా తన 75వ ఏడాదిలోకి వస్తే రంగంలో నుంచి కొంత తెరమరుగు కావాల్సి ఉంటుంది. అంటే కొత్త తరానికి స్థానం కల్పించాలి, ఇందుకు మొదటి నేతలు ఈ విధానాన్ని పాటించాలని స్వామి తరచూ చెప్తూనే ఉన్నారు. దీనిని మోదీ పాటిస్తే సరి, లేకపోతే కనుక ఆయనను ఏ విధంగా సాగనంపాలని తేల్చుకుంటామని, దీనికి తమ వద్ద పలు ఇతర మార్గాలు కూడా ఉన్నాయని కూడా ఇవాళ సుబ్రహ్మణ్య స్వామి ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. అంటే పనిలో పనిగా స్వామి భారతదేశ సమగ్రతకు మోడీ అవలంబిస్తున్నటువంటి విధానాలు కూడా భంగకరం అవుతాయని అభిప్రాయపడుతున్నారు. సో ఇప్పుడు ఇరుగు పొరుగు దేశాలతో ఆయన వ్యవహార శైలి వల్ల ఆయా దేశాలు కక్ష కట్టడం జరుగుతుందనే అంశాన్ని కూడా ఆయన తెర మీద తీసుకొస్తున్నారు. ఈ క్రమంలోనే దేశంలోని పలు ప్రాంతాల్లో అస్థిరత నెలకొంటుందన్నారు. మాల్దీవులు, ఇటు బంగ్లాదేశ్తో తలెత్తినటువంటి పరిణామాలను ఇప్పటికే మోడీ కొంత గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని స్వామి సూచిస్తున్నారు. ఇక చైనా, పాకిస్తాన్, శ్రీలంక, చివరికి నేపాల్, మరోవైపు సమీపంలో దీవులతో కూడా మోడీ అనుసరిస్తున్నటువంటి వ్యూహం చివరికి మన కొంప ముంచే స్థాయికి తెస్తుందంటూ కూడా ఆయన విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో 75 నిబంధన ఖచ్చితంగా మోదీ మెడకు చుట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఆర్ఎస్ఎస్ కానీ లేకుంటే ఇతర బీజేపీ నాయకులే కొంత కీలకంగా కొంత పాలిటిక్స్ నడుస్తున్నటువంటి సందర్భంగా మరి ఖచ్చితంగా మోదీ ఈ 75 ఏళ్ల నిబంధన మరి ఆయన అనుసరిస్తారా, లేదంటే ఇవాళ ఆయన అలాగే ప్రధాని పదవిలో కొనసాగుతారు? మరి నిజంగానే మోదీకా గ్యారంటీ ఆయన చెప్పినట్టుగా మోదీకా గ్యారంటీ ముందుకు భవిష్యత్తులో ఉండే అవకాశం ఉంటుందా, లేదంటే సుబ్రహ్మణ్య స్వామి చెప్పినట్టుగా ఆయన బీజేపీ ఆర్ఎస్ఎస్ నిబంధనలకు అనుగుణంగా వైదొలుగుతారా? ఇదే ఇవాళ పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారుతుంది, రాష్ట్ర దేశంలో చర్చనీయాంశంగా మారుతుంది. చూద్దాం సుబ్రహ్మణ్య స్వామి వేసినటువంటి అస్త్రం ఎంతమేర రాజకీయంగా బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్లో కానీ ప్రకంపనలు సృష్టిస్తాయి. మీరు కూడా సుబ్రహ్మణ్య స్వామి అభిప్రాయం అంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more details please watch hashtag.